Hi friends, welcome back to my channel. ఈరోజు మన recipe mixed veg paneer fried rice. చలికాలంలో వేడిగా స్పైసీగా తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకైనా చక్కగా సరిపోతుంది. ఈ రెసిపీ కోసం ముందుగా బాండీలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఒక కప్పు పెద్దగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా వేగిన తర్వాత ఒక కప్పు ఇలా పొడవుగా తరిగిన క్యారెట్ ముక్కలు, అరకప్పు పొడవుగా తరిగిన బంగాళదుంప ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక కప్పు బీన్స్ ముక్కలు, ఒక కప్పు సన్నగా తరిగిన క్యాబేజీ తురుము, అరకప్పు క్యాప్సికం ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా, రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకొని కూరగాయ ముక్కలు డెబ్బై శాతం ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక tea spoon green chilli sauce, ఒక టీ స్పూన్ సోయా సాస్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై చేసిన ఒకటిన్నర కప్పు పన్నీర్ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పలుకగా వండుకున్న అన్నాన్ని వేసి అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చివరగా కొత్తిమీర చల్లుకొని మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకుంటే tasty tasty mixed veg paneer fried rice ready. Thank you for watching.